Correct.
నాది, mine, my cell phone.
This is the last.
నాగార్జునతో పాటు ఫోన్ మోగన్గానే రెస్టారెంట్లో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్లు ఎత్తి హలో హలో అంటారు. ఎందుకంటే అందరి రింగ్ టోను ఒకటే. This is a classic example of classical conditioning theory, సాంప్రదాయక నిబంధనం లేదా ఉద్దీపన పాధ ప్రాధాన్యత సిద్ధాంతం. ఇది మనకిచ్చిన ఆయన ఇవాన్ పావ్లోవ్. సో ఈ ఎగ్జాంపుల్లో మనం చూస్తే రింగ్ టోన్ అనేది కండిషన్ స్టిమ్యులస్, నిబంధిత ఉద్దీపన. ఆ రింగ్ టోన్ వినిపించగానే మందా కాదా అని చూడకుండా ఫోన్ని పిక్ చేయటం అనేది కండిషన్ రెస్పాన్స్, నిబంధిత ప్రతిస్పందన. ఇలాంటి ఎగ్జాంపుల్స్ మన రియల్ లైఫ్లో మన చుట్టూ మనకి చాలా కనిపిస్తాయి. స్కూల్లో గంట మోగినగానే విద్యార్థులు లంచ్ టైం అయింది అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. అదే మనము ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నుంచునున్నప్పుడు రెడ్ లైట్ వెలగనగానే ఆగిపోతాం, గ్రీన్ లైట్ వెలగనగానే ముందుకెళ్తాం. All these are examples that fall under classical conditioning.